రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాడు. నేను కోపంలో ఏం చేశానో నాకే తెలియడం లేదు, అసలు అలాంటి పని చేస్తానని అనుకోలేదు అని చెప్పేసి కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక అలా ఇదే అయ్యాను అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా దీనిగా ఫీల్ అయ్యేసరికి పార్వతి, అక్షయ్ వాళ్ళందరూ అయితే అలా చూస్తూ వింటూ ఉంటారు. ఏం చేసినా అవని గురించి అయితే ఆలోచిస్తూ ఉంటాడు అక్షయ్. వీళ్ళేంటి ఇలా మారిపోయారు, వీళ్ళని ఎలా అయినా మార్చాలి అని చెప్పేసి పల్లవి అయితే రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్ళి, మామయ్య మీరు కాల్చడంలో తప్పేముంది, మీరు తప్పు చేసిన ప్రణతిని కాల్చడానికి వెళ్ళారు, అది తప్పు లేదు, ఎందుకంటే తను చేసిన పని ఏం అంత మంచిదేం కాదు కదా, అందుకు మీరు చేయడంలో తప్పు లేదు, ఆ ప్లేస్లో ఎవరున్నా అలానే చేసేస్తారు, గన్ పట్టుకొని కాల్చి చంపడంలో పెద్ద ఇదేం లేదు, తను మన ఇంటి పరువు తీయడానికి రెడీ అయ్యింది, పరువు తీసేసింది, అలాంటి కూతురు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని ఏ తండ్రి అయినా అలానే ఆలోచిస్తారు మామయ్య, మీరు ఎందుకు ఆ విషయంలో గిల్టీగా ఫీల్ అవుతున్నారు, అసలు అవనిని కాల్చమని ఫీల్ అవుతున్నారు కదా, ఆ తప్పు కా ఆ తప్పు చేయడానికి కారణమే అవని కదా, అవని వల్లే కదా అదంతా జరిగింది, అవనిని ప్ర అవని ప్రణతిని మోటివేట్ చేసి తను వాళ్ళ తమ్మునికి కట్టబెట్టి ప్రెగ్నెంట్ చేసి చేయడం వల్లే కదా ఇదంతా జరిగింది, అలాంటప్పుడు అవనిని కాల్చడంలో తప్పు లేదు, తప్పు చేసేవారి కన్నా చేయించిన వారికే శిక్ష పడాలి, అవనికి తగిన శిక్ష పడింది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. తనకి బుద్ధి చెప్పడానికి తన్ని చంపకపోయినా తనకి శిక్ష పడేలా చేయికి గాయం తగిలింది, అది చాలు, తనకి ప్రతిసారి అది గుర్తుంటుంది అని పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజేంద్ర ప్రసాద్ అయితే అలా కొంచెం కోపంగా చూస్తూ ఉంటాడు, ఆ విషయంలో ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అవని అవని చేసే అవనిని కాల్చడంలో తప్పే లేదు, ప్ర ప్రణతిని మన నుంచి దూరం చేసింది, ప్రణతిని మనకి కాకుండా చేసి వాళ్ళ తమ్మునికి అంటబెట్టింది, ఇంటి ఇంటి అల్లుడిని చేసి ఆస్తి కొట్టేయాలని చూసింది, అలాంటి అవనికి అలా చేయడం అలా జరగడంలో తప్పు లేదు అని పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఇక ప్రణతిని తా పిచ్చిదాన్ని చేసి తనకు నచ్చినట్లుగా ఆడుకుంటుంది, తన పెళ్ళికి ముందు ప్రెగ్నెంట్ చేసి మన ఇంటి పరువు తీసింది, అలాంటి అవనిని కి అలా జరగడంలో తప్పు లేదు, దాని గురించి మనం బాధపడకూడదు, మంచి జరిగిందని కామ్గా ఉండిపోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ప్రణతి ప్రణతి విషయంలో తను అలాంటి తను చేసిన పనికి చంపేయాలి, అలాంటిది వార్నింగ్ లాంటి వార్నింగ్ లాంటిది ఇచ్చారు కదా అది చాలు అని అంటూ ఉంటుంది. అలా అంటూ పల్లవి అయితే వాళ్ళ మామయ్యతో అలా అవని గురించి అయితే నానా మాటలు అంటూ ఉంటుంది.